Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
Ethan అనే ఒకతను ఈ వీడియోని టిక్టాక్లో అప్లోడ్ చేశాడు. అతనికి బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం. ఎస్పెషల్లీ డర్ట్ బైక్ని అతను మౌంటైన్స్లో తోలుతూ ఉంటాడు. చాలా కష్టమైన టెరెన్స్లో తోలుతూ ఉంటాడు. అతని టిక్టాక్లో కూడా అన్ని ఇలాంటి వీడియోసే ఉంటాయి, కానీ ఇదొక్కటి మాత్రం డిఫరెంట్. ఒకసారి అడవి లోపలికి అతను బైక్ని తోలుకుని వెళ్ళాడు. అప్పుడే అతనికి ఒక చాలా డిస్టర్బింగ్ ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆ మొత్తం ఎక్స్పీరియన్స్ అతని బాడీలో ఉన్న ఒక కెమెరాలో రికార్డ్ అయింది.
That's kind of creepy. You go this way. This is where most people would turn around. If you turn around, you never get to see what's on the other side. That's where all the gold is waiting over there. Could be missing out what's on the other side. Hello?
ఎవరో చాలా దూరం నుంచి హెల్ప్ హెల్ప్ అని రెండుసార్లు అరిచారు. కానీ మనం జాగ్రత్తగా గమనిస్తే ఇది పీకాక్ అరిచినట్టు కూడా అనిపిస్తోంది. ఇది మనిషి కాకపోవచ్చు, లేదా ఏదైనా పారానార్మల్ ఎంటిటీ కాకపోవచ్చు. ఇది జరిగిన తర్వాతే ఆ సౌండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో అదే డైరెక్షన్లో ఇతను వెళ్ళాడు. అప్పుడే అతనికి ఇంకొక చాలా scary ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
Oh God, there's even more bones than last time. Looks like we've already passed it a while ago, but that tree is gone. I'm probably gonna turn around soon. Oh, there's two ways. Holy crap, dude, this trail goes on forever. It just got really quiet really fast. That was my cue to leave.
అతను కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఉన్నట్టుండే ఫారెస్ట్ మొత్తం సైలెంట్గా మారిపోయింది. అక్కడ ఇంతకుముందు ఏవైతే సౌండ్స్ వస్తున్నాయో, అంటే న్యాచురల్ సౌండ్స్ ఏవైతే వస్తూ ఉన్నాయో ఆ అన్ని సౌండ్స్ ఒక్కసారిగా స్టాప్ అయిపోయాయి. అదే టైంలో ఫారెస్ట్ లోపల నుంచి ఒక తెల్లటి ఆకారం కనిపించింది. దానికి రెండు మెరుస్తున్న కళ్ళు కూడా ఉన్నాయి. దీన్ని చూసిన వెంటనే అతను అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేశాడు.
ఆ ఫారెస్ట్లో అతనికి ఏదైతే కనిపించిందో దాన్ని బ్రైట్నెస్ ఎక్కువ చేసి ఫోకస్ చేసి చూస్తే అది చూడ్డానికి ఎలా కనిపిస్తుందో మీ ఒపీనియన్స్ ఏంటి? అది చూడ్డానికి దయ్యంలాగే కనిపిస్తోందా లేదా ఏదైనా క్రీచర్ లాగా కనిపిస్తోందా? దాని రెండు కళ్ళు ఎందుకు మెరుస్తూ ఉన్నాయి? కొంతమంది వేరే దేశం నుంచి ఖతార్కెళ్లారు అక్కడ పనిచేయడానికి. వాళ్లకు ఒక చిన్న రూమ్ని ఆ ఆఫీస్ వాళ్ళు ఇచ్చారంట. ఆ రూమ్ లోపల వీళ్ళు ఎప్పటి నుంచి అయితే అక్కడ ఉన్నారో అప్పటి నుంచినే చాలా యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. వీళ్ళిద్దరితో పాటు ఇంకా ఎవరో ఉన్నట్టు వాళ్ళకు అనిపిస్తూ ఉంటుంది. అందుకనే ఛాన్స్ దొరికినప్పుడల్లా వాళ్ళు వీడియో రికార్డింగ్ చేయడం స్టార్ట్ చేశారు. అలా రికార్డ్ చేసిన ఒక్క వీడియోలో ఒక దయ్యం లాంటి ఆకారం కనిపించింది.
Mamá, este es el Airbnb donde me voy a quedar. Está chiquito. Pero tiene todo, mira, tiene micro, tiene su parrilla para lavar los trastes y todo. Y aquí, pues aquí me va a quedar bien, bien a gusto. Tiene un estilo así como rústico. Pero ahí estuve platicando a ver cómo me va.
కరెక్ట్గా ఫోకస్ చేసి గమనిస్తే అతను ఆ రూమ్ని మొత్తం ఫోకస్ చేసి వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. కానీ ఒక రూమ్ని పాస్ అయ్యేటప్పుడు ఆ రూమ్ లోపల నుంచి ఒక మనిషి లాంటి ఆకారం చూడ్డానికి పూర్తిగా బ్లాక్ కలర్లో ఉంది. ఒక సెకండ్ బయటికి తొంగి చూసి మళ్ళీ అది లోపలికెళ్ళిపోయింది. ఈ వీడియోని చూసిన తర్వాత వాళ్లకు పక్కాగా తెలిసిపోయింది వాళ్ళుంటున్న రూమ్లో ఏదో ఉందని, వాళ్లతో పాటు ఆ రూమ్లో ఒక దయ్యం ఉందని. ఈ వీడియోని ఒకతను ఒక ఫైర్ యాక్సిడెంట్ ప్లేస్లో రికార్డ్ చేశాడు. అక్కడ ఏదో ఒక చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగింది. పెట్రోల్ క్యారీ చేస్తున్న రెండు పెద్ద పెద్ద వెహికల్స్ ఢీ కొట్టుకుని ఒక్కసారిగా ఫ్లేమ్స్ ఎగబడ్డాయి. ఆ యాక్సిడెంట్లో ఇద్దరు డ్రైవర్స్ కూడా చనిపోయారని కన్ఫర్మ్గా చెప్తున్నారు. అదే టైంలో రికార్డ్ చేసిన ఈ వీడియోలో అసలేం క్యాప్చర్ అయిందో రండి మనం ఒకసారి చూద్దాం. మీకేమైనా కనిపించిందా? ఇంకోసారి జాగ్రత్తగా గమనించండి. ఆ మొత్తం లొకేషన్లో ఎక్కడ చూసినా మంటలే. అలాంటి మంటల మధ్యలో మనుషులు నించోడానికి అస్సలు ఛాన్సే లేదు. కానీ ఆ మంటల మధ్యలో ఒక మనిషి లాంటి ఆకారం నించునుంది. చాలా మంది అయితే ఇది మనిషి కాదని గ్యారంటీగా చెప్తున్నారు. ఆ యాక్సిడెంట్లో చనిపోయిన ఇద్దరు డ్రైవర్స్లో ఒక్కరి ఆత్మ బయటకొచ్చి అక్కడ నించునుండొచ్చని చాలామంది చెప్తున్నారు. అది కూడా నిజమయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎవరైనా చనిపోయిన వెంటనే వాళ్ళు చనిపోయారని వాళ్లకు రియలైజ్ అయ్యే వరకు వాళ్ళు బ్రతుకున్న మనిషిలాగా బిహేవ్ చేస్తారంట. సో ఇక్కడ కనిపిస్తున్న స్పిరిట్ కూడా అలాగే బిహేవ్ చేస్తోందని చాలామంది వ్యూవర్స్ అయితే కమెంట్ చేసి చెప్తున్నారు. సో దీని గురించి మీకేమనిపిస్తుంది? మీరు కూడా మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఈ వీడియో గురించి పెద్దగా బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కానీ వ్యూలో అయితే ఒకతను ఒక ప్లేస్లో కూర్చుని పాట పాడుతున్నట్టుగా తెలుస్తోంది. కొంతమంది కన్ఫర్మ్ చేసిన ప్రకారం అతను ఖురాన్లో ఉన్న ఒక ప్రేయర్ని పాడుతూ ఉన్నాడు. చూస్తుంటే అతని వెనకాలన్న ప్రాపర్టీ కూడా ఏదో పాడుబడ్డ ప్రాపర్టీలాగా కనిపిస్తోంది. ఈ మొత్తం సిచ్యుయేషన్ని అతని ఫ్రెండ్ వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. అతను ఖురాన్ పాడుతూ ఉన్నప్పుడు అతని బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
ويقولون للذين كفروا هؤلاء أهدى من الذين آمنوا سبيلا.
అతను ఖురాన్ని పాడుతూ ఉన్నాడు. అతని వెనకాలన్న ప్రాపర్టీ లోపల నుంచి ఒక చాలా scary ఫేస్ బయటకొచ్చింది. బయటకొచ్చి కొన్ని సెకండ్స్ మాత్రమే కనిపించి అది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. చాలామంది చెప్పే ప్రకారం ఆ ఖురాన్కి ఆ ప్రాపర్టీలో ఉన్న దయ్యాలన్నీ యాక్టివేట్ అయ్యాయి, అక్కడి నుంచి పారిపోవడానికి ట్రై చేస్తున్నాయి అని చెప్తున్నారు. కానీ ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో కన్ఫర్మ్గా చెప్పేవాళ్ళు ఇప్పటివరకు ఎవ్వరూ లేరు. సో ఈ వీడియోని ఇంకొకసారి చూసి మీ థాట్స్ ఏంటో మీ ఒపీనియన్స్ ఏంటో మాతో షేర్ చేసుకోండి.
ويقولون للذين كفروا هؤلاء أهدى من الذين آمنوا.
హసన్ బార్ బార్ అనే ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒకసారి ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ప్రాపర్టీలో ఒక జిన్ ఉందంట. జిన్ అంటే వాళ్ళ కల్చర్లో Deyyam అనే అర్థం. కానీ వాటికి ఫిజికల్ బాడీ ఉంటుంది. అంటే మనకు ఎలాగైతే బాడీ ఉంటుందో ఆ దయ్యాలకు కూడా అలాగే బాడీస్ ఉంటాయి. కానీ దీనికి ఇంకొక ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంది. జిన్ అనేటివి చాలా సంవత్సరాల నుంచి చావకుండా అలాగే మనుషుల్లాగే బతికే ఉంటాయంట. ఒకప్పుడు అవి మనుషుల్లాగే బ్రతికినవి. కాలం మారుతూ మారుతూ అవి జిన్లాగా కన్వర్ట్ అయ్యి ఇప్పటికీ ఒక ఫిజికల్ బాడీతోనే ఉంటాయని చాలామంది చెప్తారు. అంటే వెస్టర్న్ కల్చర్లో వీటినే విచెస్ అంటారు, అంటే మంత్రగత్తెలు. ఇతను ఆ ప్లేస్కి వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు అతనికి ఆ మంత్రగత్త లేదా జిన్ అనే ఒక Deyyam లాంటిది ఎలా కనిపించిందో, అతన్ని ఎలా భయపెట్టిందో రండి మనం ఒకసారి చూద్దాం.
مرحبا مرحبا، مين؟ وين طلع؟
ايش هذا؟ مرحبا مرحبا اخوان، هذا خيال ولا ظل ولا ايش؟ هي هيو والله في إشي. مرحبا، مين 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 موجود؟ معقول إنسان مجنون ولا مين انت؟ معقول يي مين انت؟ انت مين؟ انت مين؟ بسم الله الرحمن.
కొంత దూరంలో ఏదో ఒక మనిషి లాంటి ఆకారం నించునుంది. ఇతని ప్రకారం అదే జిన్ అంట. అది ఇతనితో మాట్లాడడానికి ట్రై కూడా చేస్తోంది. ఇతన్ని భయపెట్టి అక్కడి నుంచి తరిమేయడానికి ట్రై చేస్తోంది. ఇది జరిగిన తర్వాత అతను ఆ ప్రాపర్టీలో ఇన్వెస్టిగేషన్ని భయంతో నిలిపేయలేదు. కంటిన్యూ చేసుకుంటూ లోపలికెళ్ళాడు. అప్పుడు అక్కడ ఇది జరిగింది.
إذا أنت هون أظهر. بسم الله الرحمن الرحيم. بسم الله الذي لا يضر مع اسمه شيء في الأرض ولا في السماء وهو السميع العليم. أعوذ بكلمات الله التامات من شر ما خلق. بسم الله. أنت شو بتعمل هون؟ أنت شو بتعمل؟ ها تعال تعال تعال، أنت تعال لعندي لهون، تعال تعال لهون، تعال تعال وقف هون. اسمع. بسم الله الرحمن الرحيم. إنه من سليمان وإنه بسم الله الرحمن الرحيم أن لا تعلوا علي وأتوني مسلمين. بسم الله الذي لا يضر مع اسمه شيء في الأرض ولا في السماء وهو السميع العليم. بسم الله الرحمن الرحيم. حصنت نفسي بلا إله إلا الله، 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 حصنت نفسي بلا إله إلا الله. بسم الله الذي لا يضر مع اسمه شيء، بسم الله الذي لا يضر مع اسمه شيء في الأرض ولا في السماء وهو السميع العليم. بسم الله الرحمن الرحيم. أعوذ بالله الرحمن الرحيم. إنه من سليمان وإنه بسم الله الرحمن الرحيم ألا تعلوا علي وأتوني مسلمين. بسم الله ولا حول ولا قوة إلا بالله وحسبي الله ونعم الوكيل. بسم الله الرحمن الرحيم. بسم الله الرحمن. قل أعوذ برب الفلق من شر ما خلق، ومن شر غاسق إذا وقب، ومن شر النفاثات في العقد، ومن شر حاسد إذا حسد. كم فيه؟ إيه مش قادر. بسم الله الرحمن الرحيم. أعوذ بكلمات الله التامة من شر ما خلق.
بسم الله، بسم الله الرحمن الرحيم. إنه من سليمان، إنه بسم الله الرحمن الرحيم. ألا تعلوا علي وأتوني مسلمين.
So ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? ఇది దయ్యమా లేదా జిన్నా అనే విషయాన్ని నేను గ్యారంటీగా చెప్పలేను, కానీ చూడ్డానికైతే ఇది చాలా క్రీపీగా కనిపిస్తోంది. మీ థాట్స్ ఏంటి? ఈ వీడియో గురించి మీ ఒపీనియన్స్ ఏంటి? మీరే నాతో షేర్ చేయండి. మలేషియాలో ఒకతని ఇంట్లో చాలా రోజుల నుంచి ఒక Deyyam ఉంది. అది అతని ఇంట్లో పదే పదే కనిపిస్తోంది. అతని యొక్క చిన్న కొడుకుతో అది ఆడుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇతని వీడియోస్ని పాస్ట్లో మన ఛానల్లో ఒకటో రెండో క్లిప్స్ని చూసాము, కానీ ఈసారి ఒక చాలా పెద్ద సిరీస్ ఆఫ్ క్లిప్స్ మనకు దొరికాయి. అతని ఇంట్లో అసలు ఏం జరుగుతోంది, ఆ Deyyam చేస్తున్న రభస ఏంటి, ఆ క్లిప్స్ని మీరు కూడా ఒకసారి చూడండి.
Oh, rentak balik eh.
Curtain వెనకాల ఎవరో నించునున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. కానీ దగ్గరికెళ్ళి చూస్తే ఆ కర్టెన్ వెనకాల ఎవరూ లేరు. కాసేపటి ముందు కనిపించిన షాడో కూడా ఇప్పుడు ఉన్నట్టుండే మాయమైపోయింది. ఇది జరిగిన తర్వాతే వాళ్ళింట్లో ఇంకా యాక్టివిటీస్ ఎక్కువైపోయాయి. అక్కడ ఇంకా నెక్స్ట్ ఏమేం జరుగుతుందో రండి ఒక్కసారి చూద్దాం.
Dari tadi main ketuk-ketuk. Dengan selimut anak bersepah kat sini. Diam pula. Ketuklah lagi. Dubis, ambil selimut dubis ni.
Cabin లోపల నుంచి ఏవో చాలా గట్టిగట్టిగా సౌండ్స్ వస్తూ ఉన్నాయి. అతను దగ్గరికెళ్ళి క్యాబిన్ డోర్ ఓపెన్ చేస్తే కొన్ని సామాన్లు వాటికవే కదులుతూ ఉన్నాయి. దాని వెంటనే ఆ క్యాబిన్ డోర్ దగ్గర ఒక చిన్న పిల్లాడి చేయి చాలా క్లియర్గా కనిపించింది. అది ఒక్క సెకండ్లో క్యాబిన్ లోపలికెళ్ళిపోయింది. కానీ దాని లోపల ఒక మనిషి దూరేంత స్పేసే లేదు. అయితే ఆ చెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది, మళ్ళీ ఎక్కడికెళ్ళిపోయింది? ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఆ Deyyam ఇతని కొడుకుతో మాట్లాడడానికి ట్రై చేస్తోంది. అతనితో ఆటలాడుకోవడానికి, కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తున్నప్పుడు కొన్నిసార్లు ఇతను చూసేశాడు.
Papa Dubis main dengan siapa tu?
Emily pergi masuk bilik. Pergi masuk bilik dulu. Assalamualaikum. Dubis. Dubis. Masuk.
Bye.
Dubis. Kenapa Dubis selalu main dengan benda tu? Ha?
Kalau Papa nak tahu, Papa bukan saya.
ఆ టీవీ టేబుల్ వెనకాల నుంచి రెండు చేతులు చాలా క్లియర్గా బయటకొచ్చి ఇతని కొడుకుతో ఆడుకోవడాన్ని మనం చాలా క్లియర్గా గమనించొచ్చు. ఇలాగే ఇంకో రెండుసార్లు ఒక చాలా పెద్ద కర్టెన్ ఒక మనిషి ఆకారంలో కూర్చునుంది. కానీ కర్టెన్ని తీసిన వెంటనే అక్కడ ఎవరూ ఉండరు. ఇది జరిగిన అదే రాత్రి ఇతని కొడుకు అర్ధరాత్రి మళ్ళీ ఉన్నట్టుండే లివింగ్ రూమ్ లోపలికెళ్ళి ఎవరితోనో ఆడుకుంటున్నట్టు సౌండ్స్ వినిపించాయి. అప్పుడే ఇతను చెక్ చేయడానికెళ్ళాడు. అప్పుడక్కడ ఇది జరిగింది.
Dubis. Rumah blackout ni, Dubis. Dah. Pergi masuk tidur.
So ఆ ఇంట్లో ఏం జరుగుతోంది? ఈ వీడియో గురించి మీకేమనిపిస్తోంది? మిస్ చేయకుండా మాకు తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.